జానపద గాయని అలాగే ఒక రకంగా తెలంగాణ సింగర్, పాప్ సింగర్ ఎవరు అంటే ఫస్ట్ మంగ్లీ పేరే గుర్తొస్తుంది. అలియాస్ సత్యవతి అనుకుంటాం పేరు. అయితే అందరూ మంగ్లీ మంగ్లీ అంటారు. అయితే ఇప్పుడు మంగ్లీకి సంబంధించి ఒక వివాదం సోషల్ మీడియాలో. ఎందుకంటే సెలబ్రిటీలు ఏం చేసినా ముందు కొంతమందికి నచ్చదు, ఇమీడియట్గా దాని మీద ఒక పోస్ట్ పెట్టేస్తారు, ఏంటి ఇలా జరిగింది ఆ సంఘటన మీద అనేది. ఇప్పుడు మంగ్లీ విషయంలో ఏం జరిగిందంటే ఆమె తిరుపతి వెళ్ళింది, తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్ళి శ్రీవారిని దర్శించుకుంది. అయితే అక్కడ ఎంపీ రామ్మోహన్ నాయుడు ప్రోటోకాల్ దర్శనం ఇప్పించారు, దగ్గరుండి ఆమెను తీసుకెళ్లారు అనేది. ఇది ఎవరికి నచ్చట్లేదు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకే నచ్చట్లేదు. కారణం ఏంటి అంటే గతంలో మంగ్లీ వైఎస్ఆర్సీపీ Jagan సాంగ్స్ పాడడం, తను Jagan అభిమాని అని చెప్పుకోవడం, Jagan కోసం ఏదైనా చేస్తాను ఇలా మాట్లాడడం, అంటే కాస్తంత ఫేవర్గా ఎప్పుడైతే మాట్లాడారో ఇంకా ఆమెకు అప్పట్లో, అంతేకాదు ఎస్వీబీసీలో ఆమె పదవి కూడా తీసుకుంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సో అలాంటి సింగర్కి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఆ రాచమర్యాద చేయడం ఏంటి అనేది టీడీపీలో కొంతమంది సోషల్ మీడియా శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. అది ఎందుకంటే ఇప్పుడు పార్టీ మారినప్పుడు ఓకే ఆమెకి ఇచ్చే గౌరవం ఇచ్చారు, అప్పుడు ప్రభుత్వం అప్పుడు గుర్తింపు ఇచ్చింది, గౌరవం ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు గుర్తింపు గౌరవం ఇచ్చింది. ఇంకా ఆమె పాట పాడింది, Jagan పాట పాడింది కాబట్టి Jagan పార్టీ అని అనుకోవడానికి ఏముంది. ఇప్పుడు వీళ్ళు అవకాశం ఇస్తే వీళ్ళ తరపున కూడా ఒక పాట పాడతారు, పోయింది ఏముంది అందులో. ఇప్పుడు సింగర్స్ కూడా ఏమైనా రాజకీయాలు ఉంటాయా? సింగర్స్ మేము ఈ పార్టీకే పరిమితం అని ఏమన్నా చెప్తారా? వాళ్ళ మనసులో ఉండుండొచ్చు, అది వ్యక్తిగత అభిప్రాయం. అలాగని చెప్పి ఆమె ప్రొఫెషన్కి గౌరవం ఇవ్వాలి, ఆమె టాలెంట్కి గౌరవం ఇవ్వాలి ఖచ్చితంగా. అక్కడ రాజకీయ పార్టీ చూడకూడదు కదా. ఇంతకుముందు నువ్వు వేరే రాజకీయ పార్టీకి పాడేవు కాబట్టి ఇప్పుడు మేము నిన్ను సత్కరించం, లేదంటే నీకు ఎటువంటి రెస్పెక్ట్ ఇవ్వమంటే ఎట్లా కుదురుద్ది? కాకపోతే అది కొంతమందికి నచ్చట్లేదట. రామ్మోహన్ నాయుడు చేయడానికి కూడా అలాగ ఎందుకు ఆమెను తీసుకెళ్ళి అలా చేశారు అంటూ తప్పుపడుతున్నారు. మీరు అంత గౌరవం ఇవ్వాల్సిన పనే ఉంది ఆవిడకి అనేది. అలాగే ఎందుకంటే మొన్న కూడా ఇక్కడ అదే కదా జరిగింది. చివరికి పార్థసారథి ఆయన కలిస్తే దాన్ని పెద్ద రచ్చ చేసి పార్థసారథి గారితో సారీ చెప్పించి ఇవన్నీ హడావుడి చేశారు కదా ఇక్కడ. అలాగే ఇక్కడ కూడా ఏంటో ఈ మధ్యన తెలుగుదేశం పార్టీలో అగ్రనాయకుల కన్నా సోషల్ మీడియా శ్రేణులు ఎక్కువగా రియాక్ట్ అవుతున్నారు. తప్పొప్పులను వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు, వాళ్ళే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దాని మీద ఒక పోస్ట్ పెడతారు, అది మొత్తం వైరల్ అవుతుంది. ఏంటి ఇలా చేశాడు మన నాయకుడు అని వాళ్ళే బాధపడిపోతారు. అంటే ఒక రకంగా స్టీరింగ్ వాళ్ళు తీసుకొని మొత్తం పార్టీని వాళ్ళు నడుపుతున్నారు, ఏంటో అర్థం కాదు. కానీ ఇప్పుడు ఈ మంగ్లీ వంటి వారికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది కార్యకర్తలను హేళన చేయడం కాదా అంటూ పోస్టులు పెడుతున్నారట. 2 రోజులుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడును టార్గెట్ చేస్తూ ఈ పోస్టుల యుద్ధం టీడీపీలో వేడి పుట్టిస్తుంది. ఈ పోస్టింగులపై మరి కేంద్ర మంత్రి ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడాలి.